డాడీ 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 నేను పెద్ద స్వామి రా మా డాడీ.
నమస్కారం స్వామి.
చల్లగా వర్ధిల్లు బాబు.
చల్లగా ఉండాలంటే నేను డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాలి, నన్ను పడతానా?
ఈ చలికి డీప్ అవసరం నాయనా, ఇక్కడ చలి పెడతాది.
మన కళ్ళకంతా నువ్వు పంప
ఎవరు వీళ్ళంతా?
స్వాములంతా.
మా డాడీ, మేమందరం కుమారులం.
మీ డాడీ? నువ్వు కూడా కొడుకువా?
కొడుకులయ్యా.
ఒరే నీ అమ్మ భార్య నువ్వు తండ్రివా? ఆయన కొడుకు స్వామి?
ఆయన మా తండ్రి గారు.
ఆయన మీ తండ్రి.
మా తండ్రి ఆయనే.
ఆయన పేరు ఏం పేరు?
ఇది మనం సినిమా ఉల్టా
ఆయన పేరు నెక్కర నారాయణ స్వామి.
నెక్కర్ నారాయణ స్వామి. మరి ఆ పక్కన ఆయన పేరు కుంభకోణం గంట స్వామి.
కుంభకోణ గంటస్వామి.
అంటే గంట కొడతా అంటాడు ఆయన.
గంట కొట్టి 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 అట్లా అయిపోయినాడు అలవాటు.
కాదనా, ఆ లైట్కే సరి కనపడరు.
నేను నెక్కర నారాయణ స్వామి.
ఈయన కూడా ఆయన పేరే పెట్టుకున్నారు, మర్చిపోకూడదని. ఆయన మర్చిపోతారేమో అని.
అది చూడు, ఏనా
ఏనా
కుమారస్వామి
సత్యనారాయణ స్వామి.
మీరు ఎక్కడి నుంచి వచ్చినారు?
ఏందమ్మా
భీమా తిరుమల ఓ కొండపైన పెద్ద పూజారులు మేమే.
తిరుమల కొండపైన. మీరా?
ఓ అందరం మేమే బాబు.
మీరందరూ మీరు ఎక్కడెక్కడ పోయి వచ్చారు?
మేమా యాగంటి, శ్రీశైలము, మహానంది, బ్రహ్మగారు మఠం తిరుక్కొని ఈ ఊరికి వచ్చినాం బాబు.
యాగంటి తిరుక్కొని ముందు ఎక్కడ పని చేస్తా ఉన్నారు?
తిరుమల కొండపైన.
కొండపైన.
ఓ
మీరంతా
అందరం మేమే.
బాగా చెప్తాను స్వామి.
పొద్దు
లడ్డుకాడ కౌంటర్లు ఆయనే ఉండేది.
ఒక్కొక్కరు ఒక్కో చోట పని చేస్తా ఉన్నారు.
అవును బాబు.
నాకు డౌట్ స్వామి, తిరుమలలో పెద్ద పూజారి అంటాను, నేను అడిగి విచారించచ్చునా?
ఏమి విచారించుకో.
మీ నాయన నేనే కదా స్వామి?
మా డాడీ
ఇట్లా స్వామి, తిరుమలలో పెద్ద పూజారి నువ్వే కదా? నువ్వే కదా? ముక్కు స్వామి రవా.
ముక్తే పడిపోతుంది.
ఇప్పుడు తిరుమలలో పెద్ద పూజారి అంటాను, బాగానే ఉంది. నాకు డౌట్ ఉంది, అడగచ్చునా? ఇప్పుడు కొండ మీద పెద్ద పూజారి కదా, మొన్న బ్రహ్మోత్సవాలు జరిగేటప్పుడు ఉండిలో లెక్క కొట్టేసి నువ్వే కదా?
పెట్టుకో, నువ్వు పేరు పెట్టుకో. పాడా పెట్టుకో.
స్వామి స్వామి,
చాలా దండం పెట్టు.
తప్పైపోయింది స్వామి. అమ్మో స్వామికి ఎంత కోపం
పాదసేవ చేయి, పాదసేవ చేసుకో.
స్వామి, తప్పైపోయింది స్వామి,
అది అందరికి పాదసేవ చేయి. పక్కన చూడకుండా వరుస కూడా
పొరపాటు అయిపోయింది స్వామి.
ఆ పక్క బా. పాదసేవ చేసుకొని స్వామిని దీవించు.
ఆయన డైరీ వేసుకున్నాడులే స్వామి. అది స్వామి, మీరందరూ చల్లగా ఉంటే మేము చల్లగా ఉంటాము.
అవును.
మీరు కోపడద్దు. ఇప్పుడు ఎందుకు పిలిచామంటే, ఇప్పుడు మీరు ఏ పని చేస్తారు?
మేమా పెళ్ళిళ్ళు చేస్తాం, దినాలు చేస్తాం.
ఎవరికే?
ఓ ఆచారం ప్రకారమయ్యా, ఈ ఊరంతా సాల పట్టింది మేమే, అందుకే ఊరు పైకి వచ్చింది చూడు.
అవును అవులే. నువ్వా? సాగు పట్టి దావ లేకుండా చేసావు స్వామి, అటు తిరుక్కొని వచ్చినాము.
మేము పట్టేది ఆదివారం అమాస పొద్దే సాలి పట్టేది. డాడీ పలుకు.
నువ్వు అరిచే అరుపుకు మీ నాయన కూడా ఎగబెరకపోతానే పైకి. ఎక్కడ తెచ్చుకున్నారో మీరు అడిగి విచారించండి.
ఎక్కడ కొండమ్మ గారికేనా?
ముందు మీ కుమార్ మీ నాయన అడుగు.
ఇప్పుడు నామకరణం చేసేదానికి పంచాంగాలు అన్ని వస్తువులు తెచ్చుకున్నారా?
పంచాంగం.
ఓహో అతనా.
అది
డాడీ పంచాంగం ఆడబెట్టాము. లోపలగా దొడుకుచ్చిన కాడ కాదు చెప్పేది, పంచాంగం ఆడబెట్టావు.
నిమ్మకట్ల పంచాంగం నువ్వెక్కడ పెట్టావు?
దొడ్డు కూర్చుని కాడా, దొడ్డు కూర్చుండు కాడా,
దొడ్డికి ఆడ కూర్చున్నావు?
పంచాంగం పెట్టి కాడా,
ఏంది సమయ అర్థమవుతుంది నీకు? పంచాంగం ఏడ పెట్టావు?
దొడ్డు కూర్చుని కాడా,
అదే దొడ్డికి ఆడ కూర్చున్నావు?
పంచాంగం పెట్టి కాడా.
నమస్కారం నాయనా.
నిమ్మకట్ల పంచాంగం ఉంది పెడుదుమా డాడీ?
యాదో ఉండికాడ చేయండి. ఇప్పుడు ఎందుకు పిలిచామంటే కొండముకు లేక లేక ఆడబిడ్డ పుట్టింటే పేరు పెట్టేదానికి పిలిచాం.
అవును. ఓం శుక్లాంబరం చతుర్భుజం పదనం. ఏ మంత్రాలు చదవండి. కిరికిరి చేశారా అమ్మా కొండమ్మ గారు?
స్వామి బాగున్నారు స్వామి?
అమ్మా బాగున్నాం తల్లి, మీరు బాగున్నారమ్మా?
బాగున్నాం స్వామి.
ఈ బుద్ధి సాయం చాలా మంది తెచ్చినాము అమ్మా.
స్వామి, నా బిడ్డకి మంచి పేరు పెట్టండి స్వామి.
అమ్మా మీ ఇంటారు బాగున్నాడమ్మా?
బాగున్నారు స్వామి.
మళ్ళా మొదలు పెట్టినాడు కదమ్మా.
నీకు అవసరమా? నీకు బాగుంటే అవసరమా? బాగలేకంటే అవసరమా?
వాళ్ళ ఇళ్ళల్లో అందరూ పెళ్లి చేసింది మేమే.
నువ్వా?
నువ్వు చేసే స్వామి.
నువ్వు చేసే స్వామి ఇంత పని అయిపోయింది సాయంత్రం కూడా.
ఆయన 3 తాగుతా, నేను 6 తాగుతా.
రైస్ కుక్కర్ అవన్నీ
ఏమిటిదే ఏమిటిదే అవన్నీ అవసరం లేదు స్వామి.
టీ టీ.
ఇప్పుడు నామకరణకు వచ్చినావు. ఇప్పుడు
ఓ శుక్లాంబరం చతుర్భుజం. మా ఏ వారం పుట్టింది తల్లి?
శనివారం స్వామి.
ఏం నేర్చుకున్నావు మంత్రాలు నువ్వు?
నా ఇష్టమా?
అర్థం చెప్పి ఎట్లా వదిలేసివే?
బాగా చెప్పు.
ఓం శుక్లాంబరం చతుర్భుజం వదనవరం జాయే. మా ఏ వారం పుట్టింది అమ్మా?
మధ్యలో నిలిపేసేది స్వామి.
శనివారం స్వామి.
మా మీ ఇంటి పేరమ్మా?
శీలమూరు అంటారు.
డాడీ నమస్కారం చేస్తావా?
ఆయన చేయలేడులే, ఆయన పని అయిపోయింది.
అమ్మా కొండమ్మ గారు, చిన్నమ్మ పేరు పెడితే చాలా చక్కగా ఉంటుంది కొండమ్మ గారు.
బా ఏం నైస్గా చెప్తావు స్వామి.
ఏమేమి పుట్టినాయా?
ఏమేమి పుట్టాయి?
అరికాల దామపుష్పము, బొడ్డున చింతామణి, అందుకే మేము తప్పు అనింది.
చింతామణి బెంగళూరు కాడ ఉంది. అవునా? ఇంకా అవతల
అరికాల దామపుష్పం కాబట్టి, బొడ్డున చింతామణి కాబట్టి చిన్నమ్మ అని పేరు పెడితే చాలా చక్కగా ఉంటుంది కొండమ్మ గారు.
మంత్రాలు బాగా నేర్చుకున్నావు, ఏడ నేర్చుకున్నావు? సరే స్వామి, నామకరణం చేశారు, మాకు చాలా సంతోషం.
సంతోషము.
మీకు ఏం కావాలి?
మా కొన్ని వస్తువులు కావాలి బాబు.
వస్తువులంటే ఏమిటి?
9 మూడు జీలకర్ర మూసలు బియ్యము.
ఏడ మీ అమ్మ మొగుడు పండించి పోసినాడు.
అండి మా డాడీని అడుగు, ఏం కావాలి నీకు?
అరటికాయలు.
అన్నింటికాయలు కాదు, ఓ పొల అరటి పళ్ళు.
ఒక గొల.
ఈ స్వామికే
మీకు బొంతటికాయలు కావాలా, సుక్కటికాయలు కావాలా?
యాయైనా సరిపోతాయి.
వాళ్ళు అడగమనా, వాళ్ళు వచ్చినారు కదా.
మీకేం కావాలి స్వామి? అప్పలకాయలు,
ఆపిల్ల కాయలు కావాలంట.
ఆపిల్లకాయలంట.
ఆపిల్ కాయలా? తీసాము, అడగండి.
ఆ స్వామినే అవుని
మీరు రండి స్వామి. నెయ్యి నెయ్యి, ఆవు నెయ్యి, ఆవు నెయ్యి.
ఆడు చెప్పు.
మీకు ఆవు నెయ్యి కావాలంటే ఓ పని చేయండి. ఇప్పుడు ఆ నాటావులు లేవు కదా, అన్ని జెర్సీ ఆవులు వచ్చినాయి. 10 లీటర్ల క్యాన్ ఒకటి తెచ్చి 5 గంటల పాటు తెల్లవారుజామున వెనక పక్క పెట్టండి, నిండిపోతుంది.
ఆ స్వామిని అడుగు, లాస్ట్ స్వామిని.
ఈ స్వామి ఏం చెప్తాడు? ఎనికింటే ఎనికింటే పోతాడు.
భయపడతాను భయపడతాను.
అట ఖర్జూరా, మంచి కాస్ట్లీ ఐటమ్ అడిగినాడు స్వామి. ఖర్జూరం కావాలంట, తెప్పిస్తాం తెప్పిస్తాం.
9 పంచెలు,
ఏం మీ నాయన దినమా?
వీళ్ళందరికీ కావద్దా?
9 కట్టలు ఇస్తర్లు.
9 గంటలు ఇస్తారులో. ఏమేసి ఇంట్లో బోకులు లేవా?
ఆచారము, గోవుదానము, గొడుగుదానము, వస్త్రదానము, చెప్పు దానాలు.
ఆచారం ఇస్తాము.
వీళ్ళందరికీ చెప్పులు కొత్తయి.
చూడు ఎంతమంది వచ్చినాం మేము ఇవ్వద్దు.
మీ అందరికీ మెట్లు తీసేదానికి వచ్చినాడు నేను.
ఆచారం అన్ని మూటగట్టి పంపించాల్సిందే.
అన్ని మూట కట్టి పంపిస్తాం, మీరు భద్రంగా పోయేస్తారా?
అందరికీ పంపిస్తావు స్వామి.
పోతాం బాబు, అన్ని మూట కట్టి ఇంటికాడ పంపిస్తూ.
పోయిరండి స్వామి. ఇంటికాడికి భద్రంగా పంపిస్తాము.
డాడీ
నీ కుమారులను జాగ్రత్తగా ఒకరొక్కరిని నిదానంగా పంపించు, ఒక్కొక్కరిని.
పోతారసరయ్యా బ్రాహ్మణుడు పోతారసరయ్యా.